ఈ కోటాయికెంపు అబరా కెంపు తగిలేపల్లి అంబము రూక్లానాయక్ తండ రాంపూరు కోడిగిరి వరకు వెళ్తారు ఈ రోడ్డు ఈ రోడ్డు పైన సుమారు పది గ్రామాల ప్రజలు తిరుగుతారండి ఈ రోడ్డు పైన ఆ రోడ్ దాంట్లోపల వ్యవసాయదారులు ఉన్నారు రైతులు ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు విద్యార్థులు ఉన్నారు ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు మన కోటాయి కెంపు దగ్గర సుమారు ఐదు ఆరు స్కూళ్ళు ఉన్నాయి సార్ ఈ ఐదారు లోపల సుమారు కొన్ని వేల మంది విద్యార్థులు ప్రతిరోజు తిరుగుతూనే ఉంటారు వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది ఎన్ని రోజుల నుంచి ఈ సమస్యను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు ఆర్ఎండ్బి అధికారులకు కూడా చాలాసార్లు తెలియజేసినాం ఆర్ఎండ్బి అధికారులు కూడా చొరవ చూపి ఏమన్నా అడిగితే ఏమన్నా అంటే ఇది వర్షాకాలం ఇది వర్షం పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే మాట చెప్పడం జరిగింది ఇది వర్షాకాలం వర్షాలు పోయిన తర్వాత ఇస్తాం పోయిన తర్వాత అని చెప్పారు మళ్ళా ఆ వర్షాలు పోయినా మళ్ళీ ఈ వర్షాలు వచ్చినాయి అంటే సుమారు సంవత్సరం అయిపోయింది సంవత్సరం నుంచి కూడా ఎటువంటి పనులు ఇక్కడ జరగడం లేదు ఈ కోటైక్యం వరకు మాత్రం వేశాను అంతే దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి చాలా ఇబ్బందులు గురైతున్నాం మా పండ్లు ఖరాబ్ అవుతున్నాయి ప్రాణాలు పోతున్నాయి కాబట్టి దీనిపైన తొందరగా ఆర్ అధికారులు అయినా సరే తొందరగా స్పందించే ఒకవేళ సరే వర్షం పడ్డ వర్షం వల్ల మీకు వేయడానికి ఇబ్బందిగా ఉంటే వర్షం వెళ్ళేంతవరకన్నా వర్షాకాలం పోయేంత వరకన్నా తాత్కాలికమైనటువంటి మొరం కానీ చిప్స్ కానీ ఏవైనా వేసి ఈ గుంతలు ఏవైతున్నాయో ఆ గుంతలను పూడ్చవలసిందిగా మా పార్టీ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం మొత్తం మొత్తం

మాజీ శాసనసభ్యులు సారీ మాజీ శాసన సభాపతి మాజీ మంత్రివర్యులు ప్రస్తుత బాన్సోడ ఎమ్మెల్యే గౌరవ గోచారం శ్రీనివాసరెడ్డి గారికి విన్నవించే విషయం ఏంటంటే మీరు ఒక్కసారి అయ్యా ఎమ్మెల్యే గోచారం శ్రీనివాసరెడ్డి గారు మీరు ఒక్కసారి వర్ణి నుండి పెగ్లేపల్లి గ్రామానికి మీ యొక్క వాహనం లోపలనే గవర్నమెంట్ ప్రభుత్వం మీకు కేటాయించినటువంటి వాహనం ఉందో ఆ వాహనంలోనే ఒక్కసారి తగిలేపల్లి వరకు తగిలేపల్లి నుంచి అందం వరకు వెళ్ళినట్టు అప్పుడు వెళ్ళొస్తే అప్పుడు మా బాధలేంది మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాం ఈ విధంగా ఎందుకు ధర్నాలు చేస్తున్నాం తగిలేపల్లి నుంచి ఇక్కడి వరకు ఎందుకు వచ్చినాం అనేది మీకు కొద్దిగా అర్థమవుతుంది ఎందుకోసం అంటే మేము నరకం చూస్తున్నాం సార్ ఈ రోడ్డు వల్ల నరకం చూస్తున్నాం వర్షం పడ్డప్పుడైతే ఇంటింత మంటి మంటే లోపల పనులు అనేకమైనటువంటి పనులు పడిపోవడం కాళ్ళు చేలు విరిగిపోవడం పనులు ఖరాబు కావడం చివరికి యాడ్జెంట్లై ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఈ విషయాన్ని మీ దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చారు ఎన్నిసార్లు గారి దృష్టికి మా గ్రామం తరఫున మేమే కాదు గ్రామంలో ఉండే పెద్ద మనుషులు అన్ని పార్టీల వాళ్ళం పెద్ద మనుషులం అందరం కలిసి సార్ దగ్గరికి ఎన్నోసార్లు వెళ్ళి చెప్పడం కూడా జరిగింది అయినా కూడా ఎటువంటి స్పందన లేదు ఈ రోడ్డు చాలా సంవత్సరాల నుంచి అలాగే పెండింగ్లో ఉంది చివరిగా కొద్దిగా కోటాయి వరకు ఈ రోడ్డు వేసి వదిలేసారు అంతే మిగిలిన దగ్గర దగ్గర సుమారు నాలుగైదు కిలోమీటర్ల వరకు ఉంది కాబట్టి ఆ రోడ్డును ఖచ్చితంగా పూర్తి చేసి అందరి యాక్సి జరిగేటటువంటి యాక్సిడెంట్లు ఏవైతే వాటిని కొంతవరకన్నా నిర్మూలిస్తారని ఈ యొక్క దీని ద్వారా మీ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది